ఈ పదం ఏంటి ఎవరైనా చదువుతారా?
పద్మ.
పద్మ, very good. రాని వాళ్ళ కోసం ఒకసారి విభజన చేసుకుందాం దీన్ని. ఇదేమో దాకి, ఇదేమో ఒత్తుకి.
దా.
ఓకేనా? జాగ్రత్త చూడండి, పట్టుకోబెట్టాలి.
పాకు పానే.
పాకు ఎటువంటి ఒత్తు లేదు కాబట్టి పాకు పానే ఉంటుంది.
అవును.
జాగ్రత్త చూడండి.
అవును, పాకు పానే చాలు.
పా. ఓకేనా? ఇక్కడ ఎప్పుడైతే దాకు కింద ఒత్తుందో ఈ దా ఏమైపోతుంది? పైన పొల్లు వచ్చేస్తుంది. Very good.
అంటే
the. ఈ మా ఒత్తు ఏమవుతుంది?
మా.
మా అవుతుంది. కానీ ఒకటి గమనించుకోవాలి, ఇక్కడ ఉన్న తలకట్టు ఉంది కదా, అదే తలకట్టు ఈడ వస్తుంది. ఒకవేళ ఇక్కడ దీర్ఘం ఉంటే ఇక్కడ దీర్ఘం వస్తుంది. అటువంటి పదాలు కూడా చూద్దాం కొన్ని. జాగ్రత్త చూడండి. ఇప్పుడు దీన్ని విడదీసి రాసినాం కదా, మళ్ళీ కలపడం ఎట్లనో చూసుకోండి. కలుపుదాం. కలిపేటప్పుడు ఇక్కడ ఎన్ని పదాలు ఉన్నాయి? మళ్ళీ రెండే రావాలి.
రెండే రావాలి సార్.
ఆ? ఈ రెండు కలిపి ఒకటే వస్తుంది. ఇట్లా పట్టుకోమ్మా. చూడండి, కలిపేటప్పుడు ఎట్లా కలపాలనో చూపిస్తా. పాకి పానే కదా, అది ఇండివిజువల్గా ఉంది ఒకటే కాబట్టి పా. ఈ రెండు దీనికి ఒత్తు కలిపింది కాబట్టి ఇది చూడండి. ఇప్పుడు ఈ ద ఏమవుతుంది?
The. The.
పొల్లు ఉన్న ఏమవుతుంది? తలకట్టు వస్తుంది కదా. ద ఉన్నది. ఇప్పుడు నేను పొల్లు రాయాలా తలకట్టు రాయాలా? తలకట్టు. ఈ మా ఏమవుతుంది? మా ఒత్తు అవుతుంది. మళ్ళీ చదవండి, పద్మ. చూడండి, విడదీసి రాయడము మళ్ళీ కలిపి రాయడము చూస్తున్నారా?